Hello friends, welcome to Junnu Telugu Vlogs. ఈరోజు పచ్చి దోసకాయ టమాటో పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం కొంచెం ఆయిల్ తీసుకొని అందులో టమాటాలు, పచ్చిమిర్చి, నువ్వులు, చింతపండు, ఎల్లిపాయ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. టమాటో కొంచెం ఉడికినప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఉడికించుకోవాలి టమాటోలని. మంచిగా ఉడికిన టమాటోలని చల్లారేసుకొని మిక్సీలో పచ్చడి రుబ్బుకోవాలి. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. దోసకాయ ముక్కలను మనం ఆయిల్లో ఫ్రై చేయొద్దు, పచ్చిగా వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా పచ్చడి దోసకాయ ముక్కలు కలిసేలాగా ఒక చిన్న చెంచా తీసుకొని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఈ పచ్చడిలో ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు వేసుకొని పచ్చడిని కలుపుకోవాలి. ఈ పచ్చి దోసకాయ టమాటో పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.
Like చేయండి ఫ్రెండ్స్. బాయ్.